జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. కార్మికుల ఐక్యత. మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. మధ్యాహ్న భోజన మెయిన్ బిల్లులను, మెయిన్ బిల్లులను, మెయిన్ బిల్లులను. ప్రభుత్వం హామీ ఇచ్చిన ప్రకారం 10,000 రూపాయలను, 10,000 రూపాయలను. ప్రభుత్వం హామీ ఇచ్చిన ప్రకారం ప్రతి కార్మికులకు 10,000 రూపాయలను వెంటనే, 10,000 రూపాయలను వెంటనే. కార్మికులందరికీ ESI బీమా సౌకర్యం. కార్మికులందరికీ ESI బీమా సౌకర్యం. కార్మికులందరికీ ESI బీమా సౌకర్యం. గ్యాస్ సిలిండర్ కోడిగుడ్లను ప్రభుత్వమే సరఫరా. గ్యాస్ సిలిండర్ కోడిగుడ్లను ప్రభుత్వమే సరఫరా. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా మెయిన్ ఛార్జీలను. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా మెయిన్ ఛార్జీలను. ప్రతి కార్మికులకు PF, ESI బీమా, పెన్షన్ సౌకర్యం. AITUC.
వ్యాప్తంగా DEOలకు లెటర్ ఇవ్వమని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా పిలుపు మేరకు ఈరోజు మేము జగిత్యాల కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం చేపట్టినాము. ముఖ్యంగా మా డిమాండ్స్ ఏమిందంటే, గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు, మీరు ఎన్నికల ముందు ఇచ్చిన హామీని మీరు నెరవేర్చుకోవాలి. మధ్యాహ్న భోజన వర్కర్స్కు ప్రతి ఒక్క కార్మికురాలికి నెలకు 10,000 వేతనం ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. హామీ మీద మీరు నిలబడి మీ మాట నెగ్గించుకొని ఖచ్చితంగా వీళ్ళందరికీ 10,000 రూపాయల వేతనం ఇచ్చినప్పుడు మీకు మేము AITUC తరఫున కృతజ్ఞతలు తెలుపుదాం. లేదంటే వచ్చే ఎన్నికల్లో మళ్ళీ మిమ్మల్ని ఓడగొట్టడానికి మేము ఎలాంటి చర్యకైనా మేము దిగ పోతాము. కాబట్టి, ఎందుకంటే మాకు ఇచ్చిన హామీల ప్రకారంగా మీరు నిలబడాలి. మేము మీకు డిమాండ్ చేస్తున్నాం. ఇది మీరు ఇచ్చిన డిమాండ్, మీరు ఇచ్చిన వాగ్దానం ఇది. మేము కొత్తగా మేము వాగ్దానం అడుగుతలేము. మీరే ఎన్నికల ముందు ఇచ్చారు వాగ్దానం ఇది. నెలకు 10,000 రూపాయలు వేతనం ఇస్తామని చెప్పి మీరు వాగ్దానం ఇచ్చారు. ఆ వాగ్దానం మీరు నిలబెట్టుకోవాలి. కమ్యూనిస్టులకు ఓడిపిస్తారు, కమ్యూనిస్టులు మమ్మల్ని బాగానే పొగుడుతారు, కానీ మా బాధ కూడా మీరు అర్థం చేసుకోవాలి. మమ్మల్ని నమ్ముకొని, కమ్యూనిస్టు పార్టీ నమ్ముకొని ఎన్నో యూనియన్లు, ఎంతోమంది ప్రజలు మమ్మల్ని నమ్ముకొని ఉన్నారు. కమ్యూనిస్టులు కొట్లాడితే మా సమస్యలు తీరుతాయి అని చెప్పి మేము కొట్లాడుతున్నాం. వాళ్ళ సమస్యలు తీరాలి. తీరాలంటే మీలాంటి వాళ్ళు కూడా కొంచెం మా వైపు చూడాలి. వీళ్ళు మాట్లాడే మాటలు నిజమేనా? వీళ్ళు చేసే కొట్ల బందులు నిజమేనా? వీళ్ళు చేసే స్ట్రైకులు నిజమేనా? వీళ్ళ బంధు పిలుపులు నిజమేనా? వాస్తవం ఉందా లేదా అన్నది మీరు గ్రహించి దాని ప్రకారంగా మీరు దానికి వెళ్ళండి. ముఖ్యంగా మళ్ళీ ఈ వంట కార్మికుల సమస్యలు చాలా పెద్దగా ఉన్నాయి. మీరు ఇచ్చే వేతనాలు వీళ్ళు వంట కార్మికుల ఇచ్చే యొక్క ఏమాత్రం సరిపోదు ఇది, ఈ వేతనాలు. మీకు కూడా తెలుసు ఈ విషయం. మీకు కూడా ఆల్రెడీ దృష్టికి వచ్చింది కూడా మాకు తెలుసు ఈ విషయం. ఈ తక్కువ వేతనాలతోటి వీళ్ళకు జీతాలు వెళ్ళడము, వీళ్ళ వ్యవస్థ వెళ్ళడం తక్కువ అని తెలుసు. ఎందుకంటే మీకు కూడా దేశ మా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్ రావాలి కాబట్టి ఇబ్బందులు అవుతుందని తెలుసు. కానీ మన చాలా చాలా బడ్జెట్ గల రాష్ట్రం కాబట్టి మన బడ్జెట్ నుంచి వెళ్ళి, మన తెలంగాణ బడ్జెట్ నుంచి వెళ్ళి మధ్యాహ్నం భోజనం వాళ్ళకు కొంచెం అమౌంట్ని కేటాయించండి. మీరు ఎన్నో మంచి ప్రజా రంజకమైన స్కీములు మీరు కనిపెట్టి ప్రజల్ని మంచిగా పరిపాలిస్తారు. కానీ ఈ మధ్యాహ్నం భోజనం కూడా స్పెషల్గా ఒక బోర్డు ఏర్పాటు చేసి మన తెలంగాణ లోపల బోర్డు ఏర్పాటు చేసి వీళ్ళకు సరైన న్యాయం చేయాలని మేము కోరుకుంటూ ఇక్కడ నుండి అయినా ఇప్పటికైనా మీరు గ్రహించి మా సమస్యలు తీర్చాలని కోరుకుంటూ, AITUC, AITUC, మధ్యాహ్న భోజనం కార్మికుల ఐక్యత, మధ్యాహ్న భోజనం కార్మికుల ఐక్యత.
Speaking.